అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జూన్ నెలలో అంటే జూన్ 12వ తారీఖు పైన రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా సాయం పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం చేసింది. మరి ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ని అయితే తెలుసుకున్నాం. తాజాగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత సాయం అయితే మీకు అందబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు తీసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ షేర్ చేసేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం తీసుకొస్తూ ఉంటాము. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించేటువంటి క్రమంలో రైతులందరికీ కూడా మనకు విడతల వారీగా కూడా యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇక్కడ తొలి విడత సాయాన్ని జూన్ నెలలో అందించేందుకు ప్రభుత్వం కసరత్తులు అనేది మొదలుపెట్టింది. మరి జూన్ నెలలో ఈ ప్రభుత్వ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనము లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. కాబట్టి మనకు ఈ తొలి విడత సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే అందుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే 25వ తారీఖులోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా మనకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకాల ద్వారా మనం డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు జూన్ 12 నుంచి అమలయ్యేటువంటి పథకం ద్వారా తొలి విడత సాయాన్ని అయితే పొందండి. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.